విశాఖ జిల్లా గాజువాక జోన్ పరిధి 65వ వార్డు బానోజీ తోటలో 10 ఏళ్ల క్రితం నిర్మించిన టిడ్కో గృహాల్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంపై లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిపిఐ గాజువాక శాఖ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. ఇటీవల రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన నిధులతో టిడ్కో గృహాల్లో సదుపాయాలు కల్పించి తక్షణమే లబ్ధిదారులకు అందజేయాలని సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ డిమాండ్ చేశారు. సొంత ఇల్లు కోసం ఎన్నో ఏళ్లుగా ఆశతో ఎదురు చూస్తున్న పేదలు టిడ్కో గృహాలు రాకతో ఎంతో సంతోషించారని, ఇల్లైతే లబ్ధిదారులకు కేటాయించారు కానీ ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడంతో నెల నెలా ఈఎంఐ చెల్లించలేకపోతున్నామని అన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా తమ తలరాతలు మారలేదంటూ ఆవేదన చెందారు. ఇప్పటికే అనేక మార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు వినతులు సమర్పించామని, అయినప్పటికీ ఎలాంటి స్పందన లేదని వాపోయారు. టిడ్కో గృహాలకు వినియోగించుకునేందుకు తెచ్చిన సామగ్రి మాయమవుతుందని, ఇక్కడ కనీస పర్యవేక్షణ కరువైందని చెబుతున్నారు. ఉగాది నాటికల్లా గృహాలను పూర్తి స్థాయి వసతులతో తమకు అప్పగించాలని కోరుతున్నారు.
మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో లబ్ధిదారులు అందరూ కూడా తరపు నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు కసిరెడ్డి సత్యనారాయణ. నేను గాజువాక నియోజకవర్గ సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి టిడ్కో లబ్ధిదారులందరూ కూడా ఎంత మోసం చేశారంటే, గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత వచ్చిన వైఎస్ ప్రభుత్వం, ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం ఉంది. వీళ్ళందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా ఒక రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి బాకీ లేరు. వాళ్ళందరూ కూడా దాదాపు కేంద్రం నుంచి వచ్చినటువంటి 4 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి సబ్సిడీ 4 లక్షల రూపాయలు వీళ్ళకి వచ్చింది సీఎం ఆవాజీ కింద. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా 2,40,000 రూపాయలు వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడా సబ్సిడీ కింద నిర్ణయం చేసింది. దాంతో పాటు ప్రతి లబ్ధిదారుడు కూడా ఇక్కడ భానోజీ తోటలో ఉన్నటువంటి టిడ్కో ఇల్లు సంబంధించి చెప్తున్నా ఎగ్జాంపుల్, 29 కోట్ల రూపాయలు వీళ్ళందరూ కూడా బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ప్రభుత్వానికి చెల్లించారు. అలాగే డిపాజిట్ల పేరు మీద 17 కోట్ల రూపాయలు వీళ్ళు జమ చేశారు. సబ్సిడీగా వచ్చింది దాదాపు 40 కోట్లు, అంటే దాదాపు 80 కోట్ల రూపాయలు చిల్లరే ఇక్కడికి వస్తే, ఇక్కడ పనులు చేస్తే చూస్తే 60 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయల వరకు కూడా కాలేదు. 50 కోట్ల రూపాయల వరకు అవ్వలేదు. వీళ్ళు డబ్బులు వీళ్ళకి చెల్లించి వీళ్ళు పని చేసుకున్నా ఆ సబ్సిడీది వీళ్ళకి ఇచ్చిన ఈ రోజు రాబడి కల్లా వీళ్ళందరి చేతుల్లో ఇల్లును దాదాపు 10 సంవత్సరాలు కావస్తా ఉంది. 10 సంవత్సరాలు పెట్టి లబ్ధిదారులు రోడ్డు పడేశారు.
విన్నపం ఒకటేనండి, మేము 2015లోని బీడీలు కట్టాం.
తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన తర్వాత 2017లో మాకు ఇక్కడే ఈ ప్లేస్ లోనే మాకు పట్టాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అమ్మ ఎవరైనా బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు 55,000 కట్టిన వాళ్ళు 1,00,000 రూపాయలు ఒకసారి కట్టేయాలి, ఇంకో 2 డీడీలు కూడా కట్టేయండి అని మిగతా 50,000 కూడా చెల్లించాం బ్యాంకులకి. మున్సిపల్ ఆఫీస్ అదే కమిషనర్ పేరు మీద జీవీఎంసీ కమిషనర్ ఆఫీస్ ద్వారా మేము చెల్లించాం. కానీ చెల్లించేసిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆ ప్రభుత్వంలో ఇల్లులు ఇస్తారు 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 అనుకొని ఇంతవరకు తీసుకొచ్చారు. కనీసం ఆ ప్రభుత్వంలో ఏం చెప్పారంటే మాకు ఆర్పీలు ప్రతిసారి ఉగాదికి ఇస్తామమ్మా, మీకు ఉగాదికి ఇస్తాము, మళ్ళీ ఏమొచ్చో పండక్కి ఇస్తాము, ఇదే చెప్పుకొని వచ్చారు. కానీ ఇవ్వడం లేదు. కానీ ఇప్పుడైతే మీరు చూస్తున్నారు ఆ చిదిలిపోయిన శిథిలాల్లాగా అయిపోయాయండి ఇల్లులు. మీరు ఇక్కడే గమనించండి, ఇల్లులన్నీ శిథిలిపోయిన శిథిలాల్లాగా అయిపోయి. ఒకసారి బయటకే బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కానీ లోపలైతే ఏం లేవండి, మొత్తం శిథిలం అయిపోయాయి. మేము ఈ రోజు మేము 1,00,000 రూపాయలు కట్టామండి.
మీరు ఎంత కట్టారమ్మా మీరు డబ్బులు?
ఫస్ట్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని డీడీలు 4 డీడీలు తీసామండి, 4 డీడీల ప్రకారంగా తీసాం. మళ్ళీ ఇప్పుడు 365,000 మాకు లోన్ ఇచ్చిందండి ప్రభుత్వం. మాకు అప్పుడు ఏం చెప్పారు, మీ ఇల్లు ఇచ్చిన తర్వాత మీ ఇంట్లో దిగిన తర్వాత ఈఎంఐలు కట్టాలని చెప్పారు. ఇల్లు ఇవ్వలేదు.